నమస్తే అండి, welcome to Vahini all in one channel. నేను మీ వాహిని. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఇది మా తులసి కోట, ఎలా ఉందో చెప్పండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి మేము మా పిల్లలము వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నామో పూర్తి వ్లాగ్. చాలా సింపుల్గా న్యాచురల్గా మేము ప్రతి సంవత్సరం ఎలా చేసుకుంటున్నామో అలాగే ఉంటుందండి. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే ఇల్లులు అన్నీ క్లీన్ చేసేసుకొని ఇలా దేవుడి కాడ సామానం కడుక్కుంటున్నాం. కడిగిన తర్వాత ఆరబెడతాం కదా, తోష్నిక వచ్చి తుడుస్తుందండి. ఆడుకుంటా ఆడుకుంటానే ఉంటుంది. మధ్యలో మేము ఏం చేస్తున్నామో అని చూసుకుంటూ అది చేయగలిగితే నేను చేస్తా నేను చేస్తా అని అడుగుతుందండి. ఇంక ఇలా కడిగేసుకున్నాము ఆ రోజు నైటే. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు ఉదయాన్నే రెగ్యులర్గా పూజ ఎలా చేసుకుంటామో అలాగే చేసేసిందండి అమ్మ. ఇదే మా దేవుడి గది. ఇంకా నేనేమో స్నానం అవి చేసేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజకు కావాల్సిన ఏర్పాట్లు అవన్నీ చేస్తున్నాను. అమ్మేమో ప్రసాదాలు చేస్తుందండి. ఇది అమ్మవారికి వెనకాల బ్యాక్గ్రౌండ్ కండి. ఇలా ఒక క్లాత్ పెడుతున్నాను. ఒక్కదాన్ని పట్టుకోవడానికి రాక తోష్నికని పట్టుకోమన్నానండి. తను అలా పట్టుకొని ఇలా సరిగా చేయాలి అలా చేయాలి అని నాకు చెప్తుందండి. ఇంకా అది అయిపోయిన తర్వాత బ్యాక్గ్రౌండ్ సెట్ చేసేసిన తర్వాత కింద పేపర్ వేస్తున్నాము. అంటే అక్కడ అమ్మవారిని పూజిస్తాం కదండి, పూలు అక్షింతలు అవి కింద పడకుండా ఉండడానికి పేపర్ వేస్తుంది తోష్నిక. ఇంకా నేను అమ్మవారికి పీట వేస్తాం కదా, ఆ పీట కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టుకుంటున్నాను. ఈ పీట ఎప్పటి నుంచో వస్తుందండి, ఇంకా మార్చలేదు. మేము కూడా అలాగే కంటిన్యూ చేసేస్తున్నాము. ఎప్పుడో మా తాతయ్య వాళ్ళు వాళ్ళు చేసేవాళ్ళండి ఈ పీట మీదే. బొట్లు పెట్టేసి బియ్యం పిండితో పద్మం వేసానండి పీట మీద. బొట్టు మాత్రం తోష్నిక పెట్టింది. అమ్మ ప్రసాదాలు చేస్తుందన్నాను కదా, అవి బూరెల్లోకండి పూర్ణం చుడుతుందన్నమాట. ఉండలు ప్రసాదం బూరెల్లోకి హల్వా చుడుతుందండి, ఉండలు చేస్తుంది. ఇంకా నేను లోపల పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ సిద్ధం చేసేసి పూలు పత్రి తమలపాకులు రెడీ చేసేసి పిల్లలకి స్నానాలు కూడా చేపించేసి రెడీ చేసేసి పూజ కూడా చేసేసుకున్నానండి. ఇంకా అమ్మవారిని అయితే ఇలా అలంకరించుకున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటామండి, సింపుల్గా న్యాచురల్గా. ప్రతి సంవత్సరం ఎలా చేసుకుంటామో అలాగే చేసుకున్నాము. ఇంకా ప్రసాదాలు వచ్చేసి బూరెలు, గారెలు, శనగలు, చలివిడి, వడపప్పు, పానకం, క్షీరాన్నం, పళ్ళు, కాయలు, తాంబూలం అన్నిటితోటి పూజ అయిపోయిందండి.
ఇంకా పైన మేము రెగ్యులర్గా పూజ చేసుకునేవండి. పుష్పము, ఆవు దూడ బొమ్మ, దక్షిణము, శంఖము, గవ్వలు, కాశీగంగా, లక్ష్మీదేవి, దుర్గమ్మ, సాయిబాబా పాదాలు అన్నీ అలా అన్నీ అలా అమర్చుకుంటుందండి అమ్మ. వినాయకుడు, ఏనుగు బొమ్మలు ఉన్నాయండి. ఇంకా శివపార్వతులు. శంఖం పువ్వులు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇవన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకా పూజ అయిపోయిన తర్వాత పిల్లలు కూడా దండం పెట్టుకుంటున్నారండి. ఇంకా పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు వేసేసి తోష్నిక దండం పెట్టుకుంటుందండి. ఇప్పుడు మా చిన్న పాప కూడా వచ్చిందండి. తనకి ఇలా వెయ్యి ఇలా వెయ్యి అని చెప్తుందండి తోష్నిక పక్క నుండి. తనేం చేస్తుందో చూడండి. వాళ్ళ అక్కకి పెడుతుందండి బొట్టు. ఎంతైనా చిన్నపిల్లలు ఉన్న ఇల్లు చాలా సందడిగా ఉంటుంది కదండి. చూడండి, వాళ్ళ అక్క చేసేసుకుంటుందని తను ఆ పసుపు కుంకాలు పట్టుకొని పక్కకు వచ్చేస్తుంది. తెచ్చేసి మళ్ళీ అక్కకి వాళ్ళ అక్కకి పెడుతుందండి బొట్టు. మళ్ళీ వాళ్ళిద్దరూ ఒకరికొకరు పెట్టుకుంటున్నారు బొట్లు. తెగ పెట్టేసుకుంటున్నారు బొట్లు మాత్రం. ఇది మా ఇంట్లో ఎక్వేరియం. చాలా చేపలు ఉండేవి. గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఏమో ఉంటుందండి ఎక్వేరియం మా ఇంట్లో. అయితే కొన్ని కొన్ని చేపలు చనిపోయాయండి. ఇంకా ఇవి రెండే ఉన్నాయి. సరేనండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.